శ్రీమాత్రే నమః. ఈ రాసుల వారు పుట్టుకతోనే మహారాజులు. వద్దనుకున్నా సరే లక్ష్మీ కటాక్షం చాలా ఎక్కువ. అయితే అంతటి అదృష్టవంతులైన ఆ రాసుల వారెవరో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే ధనం మూలం ఇదం జగత్ అంటారు. డబ్బు లేకపోతే ఏదీ చేయలేం. అన్నింటికీ డబ్బే ముఖ్యం. డబ్బుతోనే అన్నీ కొనలేకపోవచ్చు, కానీ డబ్బుంటే ఎన్నో ప్రయోజనాలు, ఎంతో కాన్ఫిడెన్స్, ఇంకా చాలా ఉంటాయి. కానీ కొంతమంది ఎంత సంపాదించినా చేతిలో డబ్బు మిగలదు. మరికొందరికి సంపాదిద్దామన్నా ఛాన్స్ దొరకదు. ధనయోగం పడితే మాత్రం అప్పుల బాధలు తీరిపోవడమే కాదు, సిరి సంపదలతో హాయిగా జీవిస్తారని చెప్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కొందరికి పుట్టుకతోనే అదృష్టం కలిసొస్తుంది. వారిపై ఆ భగవంతుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారిపై లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. వద్దనుకున్నా సరే లక్ష్మీ కటాక్షం ఎక్కువగా ఉంటుందట. వీరికి అసలు డబ్బు సమస్య అనేదే రాదట. వీరి దగ్గర ఎప్పుడు డబ్బు ఉంటూనే ఉంటుంది. ఆ డబ్బుతో వీరు గౌరవం పొందుతారట. ఆ రాశులేంటో, లక్ష్మీదేవి అనుగ్రహం వారికి ఎలా కలిసొస్తుందో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే తత్వం కలిగిన వారు. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడిని సంపదకు దేవతగా భావిస్తారు. ఏ పనినైనా నిజాయితీ, నిబద్ధతతో చేస్తారు. వృషభ రాశి వారి వాక్చాతుర్యం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ప్రతి ఒక్కరిని ఆకట్టుకునేలా చేస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి అన్ని పనులలో అదృష్టం కలిసొస్తుంది. అందుకే ఏ పని చేపట్టినా విజయం దక్కుతుంది. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితం గడుపుతారు. అందులో రెండవది కర్కాటక రాశి. కర్కాటక రాశిని చంద్రుడు పాలిస్తూ ఉంటాడు. కర్కాటక రాశి వారిని పని రాక్షసులు అని పిలవచ్చు. వీరు హార్డ్ వర్క్ చేస్తారు. డబ్బు సంపాదించాలనే ఆలోచన వీరికి బాగా ఉంటుంది. అందువల్ల వీరు బాగా కష్టపడి యంగేజ్ నుంచే సంపాదన మొదలు పెట్టేస్తారు. కొన్నేళ్లకే వీరు సంపన్నులైపోతారు. ఈ రాశి వారిని చంద్రుడు ప్రభావితం చేస్తుంటాడు. అందువల్ల వీరు ఇతరులపై ఆధారపడేందుకు ఇష్టపడకుండా తమ కాళ్ళపై తాము నిలబడేందుకు బాగా ట్రై చేస్తారు. అందులో మూడవది తులారాశి. ఈ రాశికి అధిపతి కూడా కృతజ్ఞతతో ఉంటాడు. అలాగే ఈ రాశి వారి అదృష్టం కూడా బాగుంటుంది. కొద్దిపాటి ప్రయత్నం చేసినా గొప్ప ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రయత్నాన్ని ఎప్పటికీ వదులుకోవద్దు. అందులో నాలుగవది సింహరాశి. సింహరాశికి అధిపతి సూర్యుడు. సూర్యుడు గ్రహాలకు రారాజు. విజయం, గౌరవం అంశంగా పరిగణించబడుతుంది. డబ్బు విషయంలో సింహరాశి వారి మనస్తత్వం చిత్రంగా ఉంటుంది. వీరు అత్యంత సంపన్నులుగా హై స్టాండర్డ్స్లో జీవించాలని అనుకుంటారు. అయితే డబ్బు ఖర్చు పెట్టడానికి మాత్రం అస్సలు ఇష్టపడరు. అత్యవసరం అయితేనే ఖర్చు చేస్తారు. అందువల్ల వీరు త్వరగా సంపన్నులవుతారు. వచ్చిన ప్రతి రూపాయిని పొదుపు చేసేందుకు వీరు గట్టిగా ప్రయత్నిస్తారు. అదే సమయంలో తమ హుందాతనం తగ్గకుండా ఉండేలా జాగ్రత్త పడతారు. అందువల్ల వీరు సహజంగానే చిన్న వయసులోనే సంపన్నులైపోతారు. అందులో ఐదవది వృశ్చిక రాశి. కుజుడు వృశ్చిక రాశికి అధిపతి. వేద జ్యోతిష శాస్త్రంలో కుజుడి శక్తి సోదరుడు, భూమి, శక్తి, ధైర్యం, శౌర్యానికి మూలకం. జాతకంలో కుజుడు స్థానం బలంగా ఉంటే ఈ రాశి వారి విజయాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. ఈ రాశికి అధిపతి అంగారకుడు కాబట్టి ఈయన కాస్త మొండిగా, కోపంగా ఉంటారు. కాబట్టి మీకు మహాలక్ష్మి అనుగ్రహం కావాలంటే మిమ్మల్ని మీరు కొంచెం నియంత్రించుకోవడం నేర్చుకోండి.